సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈ ఫిబ్రవరి మాసం అంతా మీ ఆధ్యాత్మిక జీవితం ఎలా సాగింది? 28 రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు అరుణోదయ ప్రార్థన చేసుకున్నారా? క్రమం తప్పకుండా ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించారా? క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం ఆరాధనలకు వెళ్ళొచ్చారా? క్రమం తప్పకుండా ప్రతి రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? ఎంతమంది క్రమం తప్పకుండా ఇవి రెగ్యులర్గా చేసుకున్నారో అనేకుల ఇన్స్పిరేషన్ నిమిత్తం కింద కామెంట్ బాక్స్లో రాయండి. ప్రాముఖ్యంగా 26వ తారీఖు జరిగిన కుటుంబ క్షేమము కొరకైన ప్రత్యేక ఉపవాస ప్రార్థన ఎంతోమంది బిడ్డలు అనయా ఆ వాక్యం మా హృదయాలను తాకింది, మా కుటుంబాలను కట్టుకోవాలనే మనస్సు, ఇస్సాకు రెబెకాలు వృద్ధాప్యానికి వచ్చి అంత ఒక్కొక్క మాట మా హృదయాన్ని ఆదరించింది, కుటుంబాలు కట్టుకునేటట్లుగా పురికొల్పిందని ఎంతోమంది బిడ్డలు మీ సంతోషాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అందుకు ప్రభువుకు మహిమ. అలాగే ఆ రోజు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో ఉపవాసం ఉండి ప్రార్థనలో పాలుపంపులు పొందిన బిడ్డలు మీ ఫ్యామిలీ పిక్ స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు పంపించండి. వాటితో పాటు మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు వ్రాసి పంపించండి. సోమవారం నుండి, రేపు వచ్చే సోమవారం నుండి ఆదివారం వరకు ప్రతిరోజు రాత్రి 10 గంటల నుంచి 5 గంటల వరకు ఈ ప్రేయర్ రిక్వెస్ట్ పంపించిన కుటుంబాల కొరకు ప్రత్యేక ప్రార్థన దైవజనులు విశ్వాసులు కలిసి మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాం. మీకు ఏ ప్రార్థన అవసరతున్నా మాకు పంపించండి. మానక తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మాసాంతర కూటం కదా, రాత్రి 8 గంటలకి వాగ్దాన సందేశం. కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి మాసాంతర కూటంలో పాలుందండి. 2 మాసాలు దేవుడు కాచిన కాపుదలను తలస్తూ కృతజ్ఞతలు తెలియచేయటానికి మించి ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలం కదా. తప్పకుండా పాలు పంపులు పొందండి. ఈరోజు ఇంకా ఎంతోమంది కుటుంబ వ్యవస్థ గురించి మా కుటుంబాలు కట్టబడేటట్లుగా ప్రభు మాట్లాడాడన్నా. నిజమే, కుటుంబాలు పతనమైపోతున్నాయి. ఈ కడవరి దినాల్లో కుటుంబాలను కట్టే వర్తమానాలు కూడా సంఘానికి అవసరం. ఎంతోమంది బిడ్డలు చెప్తున్నారు. ప్రభు చేత ప్రేరేపించబడి అర్థం అవటానికి అదేమి సినిమా డైలాగ్ కాదు, లేకపోతే లోకపు సామెత కాదు. పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. ఎన్ని సూత్రాలు చెప్పండి? పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. దైవజనులు బిల్లీ గ్రాహం గారు, ఇంకా కొంతమంది అనుభవకులైన దైవ సేవకులు వాళ్ళు చెప్పిన మాటల నుండి 12 మాటలు మీతో పంచుకుంటాను. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ 12ంటిలో మీకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారు? ఎస్ అయితే 1, నో అయితే 0. 12ంటికి ఎస్ ఎస్ ఎస్, నాలో ఈ మంచి గుణం ఉంది, నాలో ఈ మంచి గుణం ఉందని మీకు మీరే మార్కులు వేసుకొని కింద కామెంట్ బాక్స్లో రాయండి, మీకు ఇబ్బంది లేకపోతే. అలాగని రాయమని కంపల్సరీ ఏం కాదు. ఒకవేళ ఎస్ నేను రాస్తానన్నా అని మీరు రాస్తే సంతోషం. మొట్టమొదటి పచ్చటి కాపురానికి 12 సూత్రాల్లో మొట్టమొదటి సూత్రం, అందరూ మొట్టమొదటి సూత్రం, భార్యాభర్తలిద్దరూ ఒకేసారి కోప్పడకూడదు. ఇది గనక మీరు పాటిస్తే అస్సలు గొడవలు ఉండవు సార్ ఇంట్లో. ఒకవేళ భర్త కోప్పడుతున్నాడు, మీరు మౌనం అయిపోయింది. ఒకవేళ భార్య కోప్పడుతుంది, భర్త నువ్వు మౌనం అయిపో. ఇప్పుడు మంట మండుతుంది, ఆ మంట మీద నీళ్లు పోసావనుకో ఆరిపోద్ది మంట. నూనె పోస్తే, నిప్పు మీద ఉప్పేస్తే సిటపటలేగా. చాలాసార్లు కుటుంబాలు పతనమైపోయేది, గొడవలు తారాస్థాయికి వెళ్ళేది, గోటితో పోయే సమస్య గొడ్డల దాకా వెళ్ళేది ఎక్కడో తెలుసా? భర్త కోపంగా ఉన్నప్పుడే కొంతమంది భార్యలు రెచ్చగొడతారు, రెచ్చగొడతారు. అలాగని కోపం పురుషుల సొంతం అనుకోకండి, భార్యకు కూడా కోపం ఉంటుంది. ఎప్పుడైనా భార్య కోపంగా మాట్లాడితే ఏదో పాప మనసు ఆయాసం ఉందిలే, ఏదో బాధగా ఉందిలే అని ఒక్క 5 నిమిషాలు సైలెంట్ అయిపో. పరలోకం ఎక్కడో కాదు, నీ ఇల్లే చిన్నపాటి పరలోకంలాగా ఉంటుంది. మొట్టమొదటి సూత్రం, భార్యాభర్తలిద్దరూ ఒకేసారి కోప్పడొద్దు. అంటే ఆయన కోప్పడిన దాకా మౌనంగా ఉండి ఆ తర్వాత నిన్ను కోప్పడమని అట్టర్థం చేసుకునేరు గాక.
కోపంగా ఉన్నప్పుడు మౌనం అయిపో. మాటలతో సాధించలేనిది మౌనంతో సాధించగలుగుతావు. మొదటి సూత్రం. పచ్చటి కాపురానికి రెండవ అద్భుతమైనటువంటి సూత్రం, ఇంట్లో భార్యాభర్తల అరుపులు, కేకలు, పెడదుబ్బులు వినపడకూడదు. ఇంట్లో వినపడకూడదు. అంటే ఇంట్లో వినపడకూడదు అంటే వీధిలో వినపడాలన్నా అనేరుగాక. వీధిలో కాదు కదా, ఇంటిలో కాదు కదా. యేసుక్రీస్తుని గురించి బైబిల్లో రాయబడిన మాట, ఆయన అరవడు, కేకలు వేయడు, తన కంఠధ్వని వీధులలో వినబడనివ్వడు. కొంతమంది భార్యాభర్తలు గుండెలు పిండబడతాయి, క్రైస్తవ భార్యాభర్తలే నడివీధిలోకి వచ్చి ఒకరి మీద ఒకరు కేకలేస్తూ అరుస్తూ జుట్టు పట్టుకుని కొట్టుకున్న దాఖలాలు ఉన్నాయి. అలా కొట్టుకుంటారా? మరలా ఆదివారం బైబిల్ తీసుకుని చర్చికి వస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ముసుగేసుకుని ముసిముసి నవ్వులు నవ్వుతారు. వీళ్ళేమో ఆదివారం చర్చికి వెళ్తారు, చూడు వీధిలో ఎట్లా కొట్లాడుకుంటున్నారో. నీ ద్వారా దేవుని నామానికి అవమానం కలగనివ్వకు. అంటే అన్నయ్య వీధిలో కాకుండా ఇంట్లో కొట్లు, ఎక్కడ ఎక్కడ అరుపులు, కేకలు, పెడదుబ్బులు, ఒకరి మీద ఒకళ్ళు అరిచే కేకలు మన ఇంటిలో వినబడకూడదు. మన ఇంట్లో ఎప్పుడు స్తుతి జయ ధ్వనులు యేసు నామంలో వినబడునుగాక. రైట్. మూడవది, అనుభవజ్ఞులైన దైవజనులు చెప్పిన మాట, పిల్లల ముందు తల్లిదండ్రులు అదే భార్యాభర్తలు అస్సలు కొట్లాడుకోకూడదు. ఎవరి ముందు? పిల్లల ముందు. అంటే ఈ మాటని అన్నా పిల్లలు ఉన్నారా లేరా అని చూసి పిల్లలు లేనప్పుడు కొట్లాడుకోమంటారా, చిన్న క్లూ ఇస్తున్నారా అని అనుకునేరు గాక. కొన్నిసార్లు ఎమోషన్ కంట్రోల్ అయినప్పుడు కోపతాపాలు మనుషులకు వస్తాయి. కానీ పిల్లల మీద మీరు కొట్లాడుకున్నారనుకో బిడ్లరా, మీ భక్తి చులకనైపోద్ది. ఎలాగో చెప్పమంటారా? పిల్లల ముందు మీరు తారాస్థాయిలో నువ్వు అట్టాడిదానివే ఇట్టాడిదానివే, నీ వల్లనే నా సంసారం పాడైపోయింది, ఏమంటా నా జీవితంలో అడుగుపెట్టే, మన ఇంట్లో డైలాగులు ఉంటాయి కదా. పిల్లల ముందు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరి సాయంత్రం మీరు సమాధానపడి కుటుంబ ప్రార్థనలో కూర్చున్నారనుకో, మీరు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, మీరు అరుస్తూ ఆర్తధ్వని చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, మీ పిల్లలు మీ వైపు చూసి మీరు కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేసినా మీ వైపు చూసి వాళ్ళు పక్కపక్క నవ్వుకుంటారు. మా అమ్మ మా నాన్న మీద అరవటం పెద్దగా నరిచింది, ప్రార్థన కూడా గంభీరంగానే చేస్తుంది. మా నాన్న బాగానే బూతులు మాట్లాడతాడు, స్తుతులు కూడా బాగానే మాట్లాడతాడు.
వీళ్ళ భక్తి వేషధారణ భక్తి అనుకుంటారు. బిడ్లరా, మీరు భక్తి కలిగిన వాళ్ళే, కానీ ఆ పసి హృదయం అంత తీవ్ర స్థాయిలో ఆలోచించదు కదా. మిమ్మల్ని వేషధారుల కింద లెక్కిస్తారు. పొర్రపాటున భార్యాభర్తలు పిల్లల ముందు పొర్రపాటున కొట్లాడుకోవద్దు, అలగొద్దు. మీరు కొట్లాడుకున్న సంగతి పిల్లలకి తెలియకూడదు. కొంతమంది పిల్లలు చూడండి, పిల్లల్ని మధ్యవర్తులుగా పెట్టుకొని, రై కూరకు డబ్బులు తీసుకురా, మీ నాన్న అడిగి తీసుకురా, ఆడెళ్ళి నానవు కూరకు డబ్బులు అంటే ఈ నాన్న, పిల్లల్ని మీడియేటర్గా పెట్టుకుంటారు. వాడికి అర్థమైంది కదా, మా అమ్మ నాన్న మాట్లాడుకోవట్లేదు. ఆదివారం చర్చికి వచ్చినప్పుడు దైవజనుడు చెప్తాడు, సూర్యుడు అస్తమించే లోపే మీరు సమాధాన పడాలి, సూర్యుడు అస్తమించే వరకే మీరు సమాధాన పడాలి. తెలుసు కదా మాట. ఆ మాట పిల్లలు వింటారు. భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి, ఆ వాక్యం వింటారు. మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ మా అమ్మ నా అట్లా లేరే, మీరు భక్తి కలిగిన వాళ్ళైనా మీరు పిల్లల ముందు పిల్లల ముందు ప్రవర్తించిన ఆ బుద్ధిహీనపు ప్రవర్తన మీ భక్తి మిమ్మల్ని గూర్చి వాళ్ళు మనసులో కించపరుచుకునే భావం ఉంది. తస్మాత్ పిల్లల ముందు అస్సలు కొట్లాడుకోవద్దు. నాలుగవది, ఆ అనుభవజ్ఞులైన దైవ సేవకులు చెప్పిన మాట, ఒకరి తప్పులు మరొకరు ప్రేమతో దిద్దుకోవాలి. ఒకరి తప్పులు మరొకరు ప్రేమతో దిద్దుకోవాలి. మనం చెప్పే విధానంలోనే ఎదుటివాడి దిద్దుబాటు ఉంటుంది. ర్యాష్గా మూర్ఖంగా మాట్లాడితే ఇంకా మూర్ఖత్వం ఆ వ్యక్తిలో పెట్టరేగుతుంది. ఏమన్నారు దైవ సేవకులు? ఎదుటివాడి తప్పును భర్త తప్పును భార్య, భార్య తప్పును భర్త ప్రేమతో దిద్దుబాటు చేసుకోవాలి. ఎలాగో చెప్పంటారా? యోబు భార్య వచ్చి అంటది, ఇంకా ఎందుకు దేవుని స్తుతిస్తావు, దేవుని సనిగి సచ్చు సావు అంటది. యోబు ఏమంటాడు తెలుసా? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు అంటాడు. అసలు ఆ మాట చూడండి, ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు అన్నాడు. మిమ్మల్ని అడుగుతా, కింద కామెంట్ బాక్స్లో రాయండి, ఎంతకు యోబు తన భార్యను మూర్ఖురాలా అన్నాడా? చెప్ప. నన్ను అడిగితే అన్నాడు కానీ అనలేదు, అనలేదు కానీ అన్నాడు. ఎందుకు? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు అన్నాడు కానీ నువ్వు మూర్ఖురాలి వల్ల. మనమేం చేస్తామో తెలుసా? నువ్వు మూర్ఖురాలివే కాబట్టి అట్లా మాట్లాడేవే అని అంటంతో సిస్టర్ ఏమంటుందో తెలుసా? అవును నేను మూర్ఖురాలిని, ఏం చేసుకుంటావో చేసుకోపో, నీ పరువు తుస్సైపోయా.
జ్ఞానం లేక. దిద్దుబాటు చేయాలి, ప్రేమతో దిద్దుబాటు చేయాలి. రైట్. ఐదవది, గతాన్ని తవ్వకూడదు. మానవ జీవితానికి అద్భుతమైనటువంటి మాట విన్నారా? గతాన్ని తవ్వకూడదు. చాలాసార్లు మనుషుల జీవితాల్లో వివాదాలు కలిగేది ఎక్కడో తెలుసా? పదే పదే గతాన్ని తవ్వుతారు. అప్పుడు మన పెళ్ళైన కొత్తలో మీ అమ్మేముందో నాకు తెలియదా? ప్రధానం వచ్చినప్పుడు పెతానం అంటారు కదా పల్లెటూరులో, పెతానం వచ్చినప్పుడు మీ నాన్న తమలపాకులు తక్కువ పంపాడు, మనోడు తమలపాకులు గొడవ, జాకెట్ ముక్కలు తక్కువ పంపాడు, ఒక్కలో ఒక్క ఏంటి తమ్ముడు ఒక్క, క్రైస్తవుల్లో కూడా ఈ దరిద్రం, ఒక్క తక్కువ పంపించాడు, తమలపాకులు జాకెట్ ముక్కలు తక్కువ ఎప్పుడు పెళ్ళై 25 సంవత్సరాలు అవుతుందా? 25 సంవత్సరాలు అయిన తర్వాత కూడా 20 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తవ్వుకుంటూ ఉంటారు. సామెతల్లో రాసి ఉంటుంది, సామెతల్లో రాసి ఉంటుంది, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదాలు దాచిపెడతాడట, కలహాన్ని రేపాలనుకున్నవాడు గతాన్ని పదే పదే తవ్వుతాడట. ఒకవేళ గతంలో నీ భార్య చెడ్డదేమో, ఒకవేళ ఎక్కడైనా తప్పుటడుగు వేసిందేమో, గతాన్ని తవ్వకో. అప్పుడట్ట చేసావు, అప్పుడట్ట చేసావు, భర్తను పదే పదే సూటిపోటి మాటలతో పొడవుకో. ప్రేమ వృద్ధి కావాలంటే గతం గత. అనుభవజ్ఞులైన సేవకుల్లో మాట్లాడిన మాట. పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. 6వ సూత్రం, ఒకరినొకరు క్షమించాలి, అవసరమైతే క్షమాపణ చెప్పాలి, క్షమించటానికి నీవే ముందుండాలి. ఓ మాట అడుగుతాను, మీకు మీరు మార్కులు వేసుకోండి, కింద కామెంట్ బాక్స్లో రాస్తే రాయండి. అయితే దీనికి సమాధానం చెప్పండి. మీ భార్యాభర్తల మధ్యలో గొడవ అయితే ఇంట్లో మొదట ఎవరు సారీ చెప్తారు? బ్రదర్ మీరు చెప్తారా, సిస్టర్ చెప్తారా? సారీ అండి, సారీ అమ్మా. ఈ మాట మీ ఇంట్లో ఎవరి నోట వస్తుంది? చెల్లి నీ నోటి నుంచి వస్తుందా, తమ్ముడి నోటి నుంచి వస్తుందా? యథార్థంగా రాయండి. ఒకరినొకరు క్షమించుకోవాలి. క్షమించడానికి ఎప్పుడు మనం ముందడుగు వేయాలి. ఎందుకు ఒకరినొకరు క్షమించాలో తెలుసా? ఎదుటివాడిని నువ్వు క్షమిస్తేనే దేవుని చేత మనం క్షమించబడతాం. మనం పొరుగువాడి అపరాధాన్ని క్షమిస్తేనే మన అపరాధాన్ని దేవుడు క్షమిస్తాడు. నేనంట, ఆ నీతి కలిగిన దేవుని ఎదుట మనం ఎప్పటికీ అపరాధులమే. సూర్యచంద్ర నక్షత్రాదులు దేవదూతలు కూడా దేవుని ఎదుట పవిత్రమైన వాళ్ళు కాదు.
దేవదూతలే దేవుని ఎదుట పవిత్రమైన వాళ్ళు కానప్పుడు పాప శరీరాకారంతో పుట్టి చూపులో పాపం, ఆలోచనల్లో పాపం, నోటి మాటల్లో పాపం, ప్రతి విషయంలో అపరాధం కలిగిన నీవు నేను ఆ దేవుని ఎదుట ఇంకెంత నీచంగా కనపడతామో కదా. అందుకనే రేపు న్యాయ తీర్పు ఎదుట దేవుడు నిన్ను క్షమించినట్లుగా తోటివాడిని క్షమించాలి. క్షమించుటకు ఎప్పుడు దేవుడు సిద్ధ మనస్సు కలిగి ఉంటాడు కదా. ఆ క్షమించే సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. మరో మాట, క్షమించడానికి ఎప్పుడు నువ్వు ముందుండేవాడిగా ఉండాలి. రైట్? పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. 7వ సూత్రం, మనస్పర్ధలతో అస్సలు పండుకోకూడదు. కొంతమంది చూడండి, భార్యాభర్తల మీద గొడవైతే వారం 10 రోజుల పాటు స్ట్రైకు బందు రాస్తారు. అసలు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోరు. అదే మన ఫ్యామిలీ కాన్ఫరెన్స్లో చెప్పే కదా, ఒక్కొక్కళ్ళు ముఖం అవదం దాగిన ముఖంలాగా గుండ్రాయిలాగా పెట్టుకొని, అది ఒక రకంగా ఈ చైనా బఫూన్ ఉంటాడు చూసారా, ఇది ఒక రకంగా, అది ఇక చూపించలేనులే నేను నా ఫేస్లో, బఫూన్ లాగా అది ఒక రకంగా పెట్టి ముఖాలు మార్చుకొని ఉంటారు. మనస్పర్ధలతో అస్సలు పండుకోకూడదు. ఎందుకో చెప్పమంటారా? అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ అపవాదికి చోటు ఇవ్వకుడి అని చెప్తూ, కోపపడుడి కానీ పాపం చేయకుడి, కోపపడుడి కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించే లోపే, సూర్యుడు అస్తమించే లోపు మీ కోపం మాయమైపోవాలి అంటాడు. దాని అర్థం ఏంటంటే, మనుషులు కోపతాపాలు సహజమే, కానీ ఎవరి మీద కోపడ్డామో సూర్యుడు అస్తమించే లోపు ఆ వ్యక్తితో సమాధానపడి మనస్మర్ధ లేని హృదయంతో పడకల మీదకు వెళ్ళాలి. మనస్మర్ధలతో వెళ్ళావా, సూర్యుడు అస్తమించే లోపు సమాధాన పడలేదా, సైతానుగడికి నువ్వు చోటిచ్చినట్టు లెక్క. ఇది దేవుని మాట. మీ ఇంట్లో భార్యాభర్తలు అసమాధానంగా మనస్మర్ధలతో ఆ రాత్రి పండుకున్నారంటే మీ మనస్మర్ధలు సాతానుకు ఆహ్వాన పత్రికలు. విన్నారా? ఇండైరెక్ట్గా నువ్వు సాతానుకు ఆహ్వానాన్ని పంపించావు. నువ్వు ముఖం మార్చుకొని మనస్మర్ధతో అత్త మీదో, కోడల మీదో, భర్త మీదో, భార్య మీదో, ఎవరి మీదో మనస్మర్ధతో నువ్వు పండుకున్నావంటే సైతాను గడికి అది ఇన్విటేషన్ లెటర్. ఇక సైతాను గడు వచ్చిన తర్వాత ఇంట్లో ఏం జరుగుతాయి? వాడి కార్యక్రమాలు వాడు చేస్తూ ఉంటాడు. సమస్యలు ఎక్కువై మాలాంటి పాస్టర్ గారిని పిలుస్తారు, అయ్యగారు ఒకసారి వచ్చి ప్రార్థన చేయండి అని. మేము వచ్చి ప్రార్థన చేస్తాం. సైతానా ఈ ఇంటిని విడిచిపెట్టి యేసు నామంలో పో అంటాం. సైతాన్ గాడు అంటాడు, నేను బాను పాస్టర్ గారా, నేను బాను బ్రదరో అంటాడు. ఏమి ఎందుకు బావు?
పాస్టర్ గారు నిన్నెట్లా ఫోన్ చేసి పిలిచారో వీళ్ళు కూడా నాకు ఇన్విటేషన్ పంపించారు. ఇన్విటేషనా? ఏ ప్రింటింగ్ ప్రెస్ దగ్గరికి వెళ్ళి ప్రింట్ చేసి నీకు పంపించాడు సైతానా అంటే, సైతాన్ గడు ఏమంటాడో తెలుసా? మనస్మర్ధలో సూర్యుడు అస్తమించేలోపు సమాధాన పడాలి, పడకపోతే అపవాది వస్తాడని మీ దేవుడే చెప్పాడుగా, అందుకని నేను వచ్చాను అంటాడు. బిడ్డలారా, ఎప్పుడు అసమాధానంతో పడకలకు వెళ్ళొద్దు. రైట్? పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. 8వ సూత్రం, ఒకరిపై ఒకరికి అనుమానం ఉండకూడదు. దీని గురించి నేను ఎక్కువ వివరం చెప్పను. కారణం ఏంటంటే, మొన్న ఉపవాస ప్రార్థనలో, కుటుంబ క్షేమం కొరకై ఉపవాస ప్రార్థనలో అబ్రహాము తన భార్యను ఎంత నమ్మాడో, శారా తన భర్త అబ్రహామును ఎంత నమ్మిందో, నమ్మికకు ప్రతీకగా అబ్రహాము శారాల దాంపత్యం చెప్పాను. వినకపోతే వినండి. కొంతమంది పురుష మహాశయులు ఉంటారు, భార్య తల స్నానం చేసిన అనుమానమే, మంచి చీర కట్టుకున్న అనుమానమే, కొంచెం శుభ్రంగా తయారై బయటికి వెళ్ళిన అనుమానమే, అనుమానం అనుమానం అనుమానం. కొంతమంది మహాతల్లులు స్త్రీలు ఉంటారు, భర్తకు అనుమానం కలిగేటట్లుగా బ్రతికే వాళ్ళు ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు నీసు కంపుతూ ఉంటారు కొంతమంది. ఇక అది నేను చెప్పలేను తండ్రిని నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఇంట్లో ఉన్నప్పుడు దరిద్రంగా, ఇక ఎప్పుడు చూసినా నైటీ ఉంటుంది చూసారా, అది నైటీయో డైటీయో అర్థం కాదు. ఇక 24 గంటలు ఇంట్లో ఆ కంపుతోనే ఉంటారు. అదే విచిత్రమో చూడండి, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం పౌడర్ డబ్బా సగం ఖాళీ అయిపోద్ది, సబ్బు సగం అరిగిపోద్ది. భర్త అనుకుంటాడు, అరే ఇంట్లో మనిషి ఎంత దరిద్రంగా శుభ్రం ఉండదో, అనుమానం రాకపోతే ఇంకేం వస్తుంది? వినండి, తండ్రిగా, వయసు కలిగిన తండ్రిగా చెప్తున్నాను, భర్తకు అనుమానం కలిగేటట్లుగా, భార్యకు అనుమానం కలిగేటట్లుగా బ్రతకూడదు. అట్ that same time ప్రతి దానికి అనుమానపడే అనుమానపు పిచాచి రోగంతో దేవుని బిడ్డలు బ్రతకూడదు. రైట్? పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. 9వ సూత్రం, ఇరుపక్షాల తల్లిదండ్రులను గౌరవించాలి, ప్రేమించాలి. తమ్ముళ్ళరా, అన్నలరా, చెల్లెళ్ళరా, అక్కలారా, నా చేతులు జోడించి మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇది గనక మీరు చేయగలిగితే, చెల్లి నీకు ఆ మంచి భర్తనిచ్చిన అత్తమామలు ఉన్నారే, గౌరవించు, ప్రేమించు. మా ఆయన మంచోడే కానక్క మా అంటారు చూసారా, పొరపాటు నా మాట అనొద్దు. నీ భర్తకు నువ్వెంత ప్రేమను పంచినా ఆ భర్త తల్లిదండ్రులను చులకనగా చూస్తే భర్త గుండెకు గాయం కలుగుతుంది. అడుగు నీ భర్తను కావాలంటే.
భర్తను ఏమైనా తట్టుకోగలుగుతాడేమో కానీ కన్నా గర్భాన్ని అంటే తట్టుకోలేడు. సరే, అది అవునో కాదో నీకు అర్థం కావాలంటే నిన్నన్నా తట్టుకోగలుగుతావు కానీ మీ అమ్మా నాన్న అంటే నువ్వు తట్టుకోగలుగుతావు? తమ్ముడు మిమ్మల్నే, చెల్లి మిమ్మల్నే, ఇరుపక్షాల తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి. ఇది గనక మీరు చేయగలిగితే భూమి మీదే పరలోకాన్ని అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. 10వ సూత్రం, కుటుంబంగా కలిసి ప్రార్థించాలి, కలిసి భుజించాలి, కలిసి భోజనం చేయాలి, కలిసి కూర్చొని ఒక చోట మాట్లాడుకోవాలి. కుటుంబ ప్రార్థన జరుగుతుందా రోజు? తమ్ముడు చెల్లి, భార్యాభర్తలు పిల్లలు కలిసి కూర్చొని భోజనం చేస్తున్నారా? ప్రతిరోజు ఒక అర్ధగంట పావు గంట కుటుంబ సమేతంగా ఒక చోట కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారా? ఈ వాతావరణం కుటుంబంలో ఉండాలి. ఏ కుటుంబం కలిసి ప్రార్థిస్తుందో, కలిసి ప్రార్థించే కుటుంబాలు కలిసి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. భార్యాభర్తల మధ్యలో ఏ వివాదాలున్నా ఆ వివాదాలను పరిష్కరించే వేదిక కుటుంబ ప్రార్థనా వేదికే సుమి. పచ్చటి కాపురానికి 12 సూత్రాలు. ఆ అనుభవజ్ఞులైన దైవజనులు చెప్పిన 11వ సూత్రం, ఒకరినొకరు మెచ్చుకోవాలి. విన్నారా? గిచ్చుకోవాలి కాదు, ఒకరినొకరు మెచ్చుకోవాలి. భార్య ఏదైనా మంచి పని చేస్తే మెచ్చుకోవాలి. బట్టలు శుభ్రంగా ఉతికింది, మెచ్చుకో. వంట బాగా వండింది, మెచ్చుకో. ఇల్లు శుభ్రంగా అలంకరించింది, మెచ్చుకో. కట్టుకున్న బట్ట చక్కగా చక్కగా అందంగా ఉంది, మెచ్చుకో. భర్త ఏదైనా ఇంటికి తీసుకొచ్చాడు, తినుబండరాలు తీసుకొచ్చాడు, పకోడీ తీసుకొచ్చాడు, మెచ్చుకో. అట్లా కాకుండా మా పుట్టింట్లో ఉన్నప్పుడు మా నాన్న మాకు ఏం తెచ్చాడో తెలుసా, ఇలా రోడ్ల మీద ఉన్న పకోడీ తీసుకురాలా, ప్యారడైజ్ నుంచి పకోడీ తీసుకొచ్చాడు అని చెప్పింది. అసలు ప్యారడైజ్లో పకోడీలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. తృణీకరిస్తూ మాట్లాడతారు ఎప్పుడు. చిన్న చిన్న విషయాలు కూడా మెచ్చుకోండి, పిల్లల్ని కూడా మెచ్చుకోండి. నేను 7th class వరకు ఆర్డినరీ స్టూడెంట్ని. 8th class social స్టడీస్కి వచ్చిన తర్వాత, 8th క్లాస్కి వచ్చిన తర్వాత క్వార్టర్లీ ఎగ్జామ్స్లో సోషల్ స్టడీస్లో ఆ రోజుల్లో నాకు 90 మార్కులు వచ్చాయి. ప్రసాద్ బాబు గారని ఆ టీచర్ గారు నన్ను పిలిచి, క్లాస్ ఫస్ట్ వచ్చేప్పుడు నన్ను పిలిచి, రేయ్ నువ్వు అసలు మామూలు నా వైపు చూసిన నువ్వు మామూలుడు కాదురా, అద్భుతమైన మేధావిరా. సోషల్ స్టడీస్లో 90 మార్కులు రావటం, నేను సోషల్ టీచర్ని, నా సర్వీసులు ఇంతవరకు ఎక్కడా చూడలేదురా. నువ్వు మంచి తెలివి కలిగినోడురా, కాకపోతే సరిగ్గా చదవు. నువ్వే గనక ఒళ్ళుంచి చదివితే నువ్వు క్లాస్ టాపర్ అయిపోతావురా, నువ్వు బ్రిలియంట్ స్టూడెంట్ రా అని. మరి నేను బ్రిలియంట్నో కాదు నాకు తెలియదు, కానీ ఆయన చెప్పిన మాట, నా సర్వీసులో 90 మార్క్స్ ఎవరికి రాలేదురా సోషల్ స్టడీస్లో అన్నాడు. ఆఫ్కోర్స్ వచ్చి ఉండొచ్చు, నన్ను మెచ్చుకో, నన్ను పురికొల్పడానికి చెప్పినట్టున్నాడు. అద్భుతం చెప్పమంటారా? ఆ మెచ్చుకోలు నా లోపల ఏ భావం పుట్టిందో తెలుసా? అమ్మో, నేను తెలివి కలిగినోడిని రా, కష్టపడి చదువుకుంటే నేను కూడా ఐన్స్టీన్కి అన్ననవుతాను అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. కష్టపడి చదువుకోవటం స్టార్ట్ చేశానంటే ఎక్కడో క్లాసులో చివరి నుంచి మొదట 5 స్థానాల్లో ఉండి నేను ఆయన ఇన్స్పిరేషన్తో చదువుకోవటం ప్రారంభించాను. Class first, second, third, first, second, third, చివరికి 10th class మా స్కూల్ సెకండ్ వచ్చాను. నాకు ఇప్పటికీ గుర్తు, ఆ రోజుల్లో 1991వ సంవత్సరంలో నాకు 10th class ఎగ్జామ్స్లో 436 మార్కులు వచ్చినాయి. దేన్ని బట్టి చెప్పమంటారా? ఆయన మెచ్చుకోవాలి. జీవితంలో ఒక సూత్రం నేర్చుకొని, కూరకు తాలింపు మనిషికి పొగడ్త అంత అవసరం. కూరకు తాలింపు అవసరం, తాలింపు లేని కూర రుచికుంటుందా? అలాగే మనిషికి కూడా ఎంతో ఎంతో కొంత పొగడ్త అవసరం. ఒకరినొకళ్ళు మెచ్చుకోండి. ఆఖరి మాట అద్భుతం. పచ్చటి కాపురానికి 12 సూత్రాలు అని చెప్పే కదా, ఆఖరి అద్భుతమైన మాట స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కదా, ఉన్నదానితో తృప్తి కలిగి బ్రతకాలి. భర్త 10,000 రూపాయల సంపాదన పరుడా, 20,000లతో పోల్చుకోకు. రేకులు ఇంట్లో ఉంటున్నారా, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో పోల్చుకోకు. అపార్ట్మెంట్లో ఉంటున్నారా, ఓన్ హౌస్ బిల్డింగ్ కలిగిన వాళ్ళతో పోల్చుకోకు. దేవుడు నీకేది ఇచ్చాడో ఇచ్చిన దానితో తృప్తిగా బ్రతకటం నేర్చుకో. మీకు తెలుసా, మొట్టమొదటి ఆది కుటుంబం పతనమైపోవటానికి దేవుడిచ్చిన దానితో తృప్తి పడకపోవటం. అవ్వ ఆదాములను దేవుడు కలుగు చేసి ఏదేను తోటలో ఉన్న వృక్ష ఫలాలన్నీ తినండి, ఈ ఒక్క చెట్టు పండు తప్ప. అప్పటికి కొన్ని వేల వృక్ష ఫలాలు ఉన్నాయి. వాళ్ళు అవి తినుకుంటా బ్రతికిన జీవితాంతం తినుకుంటా బ్రతకొచ్చు. దేవుడిచ్చిన వాటితో తృప్తి పడకుండా ఇవ్వని దానికోసం పరిగెత్తారు. ఇచ్చిన భార్యతో తృప్తిగా ఉండవు, ఇచ్చిన భర్తతో తృప్తిగా ఉండు, వచ్చే సంపాదనతో తృప్తిగా ఉండు. తప్పుడు త్రోవలకు వెళ్ళకు, తప్పుడు త్రోవలకు వెళ్ళకు. చిన్నప్పుడు ఒక పద్యం ఉండేది, మీకు తెలిసి ఉండొచ్చు. కుక్కకు మాంసం దొరికినది, వంతెన మీదకు ఎక్కినది, నీటిలో నీడను చూచినది, వేరే కుక్కని తలచినది, భౌభౌమంటూ అరిచినది, ఉన్నది కాస్త పోయినది. విన్నారా? కుక్కకు మాంసం దొరికింది, నోటితో పట్టుకుంది, అక్కడెక్కడో పోయి తిందామని చెప్పి వంతెన మీదుగా వెళ్తుంది. నీటిలో నీడ కనపడింది, ఉన్నదానితో తృప్తి పడకుండా అది కూడా నాకు కావాలని అదేదో వేరే కుక్క అనుకొని భౌ అని అరిచింది. నోట్లో ఉన్నది కాస్త పోయింది. విన్నారా? జీవితంలో ఎప్పుడు సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభదాయకం. ఈ 12 సూత్రాలు పాటించండి, భూమి మీదే పరలోకాన్ని అనుభవిస్తారు. ముగింపు, ముగింపు, ముగింపు. ఈ 12 టాపిక్స్కి మీకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారు? మీలో ఎవరైనా అనయా నాకు 12, మీకు మీరే వేసుకోండి మార్కులు, మీకు మీరే 12 మార్కులు నాకు వస్తాయి అనయ్య. లేకపోతే తమ్ముడిని అడిగి, అయ్యా మీరు నాకు ఎన్ని మార్కులు వేస్తారు? మీ భర్తకు మీరే వేయండి. తమ్ముడు మీరు చెల్లికి మీరు మార్కులు వేయండి, మార్కులు వేయండి. మీకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారు? మీకు ఇష్టం ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. రాత్రి కలుసుకుందాం మాసాంతర కూటంలో. కృపా సమాధానాలు మనందరికీ తోడయ్యుండును గాక. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు. దీవించండి. ఈ వాక్యం ప్రతి హృదయ క్షేత్రంలో ఫలభరితంగా చేయండి. కుటుంబాలు పచ్చగా సంతోషంగా బ్రతకాలి, ఐక్యంగా ప్రేమగా బ్రతకాలి, అనురాగంతో బ్రతకాలి. అట్టి కృప ప్రతి కుటుంబానికి దయచేయమని గడిచిన నైనా ఈ 2 మాసాలు, ఫిబ్రవరి నెల, ఇదిగో ఈ నెల చివరి రోజు వరకు మమ్మల్ని కాచినందుకు స్తోత్రాలు. ఈ రాత్రి మాసాంతర కూటంలో మేమందరం పాలొందునట్లుగా కృప చూపమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. Thank you.